అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా హ్యాండ్స్ని, అది కూడా లైనింగ్ హ్యాండ్స్, మనం రెండు ఒకవైపే కాకుండా ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్, అంటే రైట్ సైడ్ రావాల్సింది రైట్ సైడు, లెఫ్ట్ సైడ్ రావాల్సింది లెఫ్ట్ సైడు, ఇలా మనం కరెక్ట్గా స్టిచ్ చేయాలి అంటే నేను ఇక్కడ వీడియోలో చూపించేటట్లుగా ఈ టిప్స్ ఫాలో అయ్యారనుకోండి, ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ వస్తుంది. మామూలుగా మనం ఇలా ఎదురెదురుగా పెట్టుకున్నాం అనుకోండి, చూడండి ఇక్కడ రెండు టక్స్ కూడా ఎదురెదురుగా ఉన్నట్లుగా చూసుకోవాలి మనం ఫస్ట్. ఇలా చూసుకున్న తర్వాత ఇది మనకి లైనింగ్ క్లాత్ కాబట్టి దీని మీదే మనం ఒరిజినల్ క్లాత్ అన్నది కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఫస్ట్ అయితే నాకు సైడ్న జాయింట్స్ అన్నది పడుతుందన్నమాట. చూసారా, పై వైపున కరెక్ట్గా మన ఖర్చుకు పాయింట్ ఎక్కడైతే పెట్టామో అంతవరకే ఉంది, బట్ ఖర్చుకైతే లేదు కదా. సో అందుకనే నేను ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు అన్నది యాడ్ చేస్తున్నాను. ఇదైతే ఎప్పుడో పండగ ముందు తీసిన వీడియో అండి, బట్ పండగ అవ్వడం ఇంకా కస్టమర్స్ బిజీ ఇవన్నీ ఉండడం వల్ల నేను ఇంకా వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా పండగలు పిల్లలు సెలవులు ఇచ్చారు కదా, సెలవులు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి రావడం వల్ల ఈ మధ్యనంతా అసలు రెగ్యులర్గా వీడియోస్ పెట్టడమే కుదరలేదు. ఇక చూడండి, ఒకవైపున ఇలా జాయిన్ చేశాం కదా ఎక్స్ట్రా పీస్ని, ఇప్పుడు ఇంకొక వైపున కూడా ఇలా ఎక్స్ట్రా పీస్ని అయితే జాయిన్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా మనం ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనకి నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. చూడండి ఇటు సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా అన్నీ కూడా మనకి నాలుగు వైపులు కూడా జాయింట్ పడుతుంది ఇక్కడ. సో నాలుగు వైపులా నేను ఇదే విధంగా జాయింట్స్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు పైన కిందన ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉందనుకోండి, లైట్గా అలా కటింగ్ అనేది చేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, ఇలా ఇటు సైడ్ ఇంకా ఇగోండి ఇటువైపు కూడా ఇంకా జాయింట్ అన్నది చేస్తున్నాను. మళ్ళీ రివర్స్ తిప్పి పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకుంటున్నాను. ఇలా వేసాం కదా, ఇప్పుడు కింద వైపున పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని అంతా కూడా నీట్గా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి మనం. సో ఇటు సైడ్ కూడా ఇదే విధంగా కట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యేటట్లుగా క్లియర్గా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇలా ఒకసారి మనం ఫోల్డ్ చేసి చూసుకోవాలన్నమాట. అది ఎందుకంటే మనం కరెక్ట్గా ఈ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంది కదా, ఆ 2 ఇంచెస్ కూడా కింద వైపున పై వైపున మొత్తం అంతా కూడా సమానంగా ఉండాలి. ఒకటి పై ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది అనుకోండి, మనం మళ్ళీ సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్లస్ సింబల్ రాదనమాట. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసరికి ఒరిజినల్ క్లాత్. ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టుకున్నాను. మనకి వర్క్ వచ్చింది కదా, డిజైన్ వచ్చింది కదా, కరెక్ట్గా డిజైన్కి హాఫ్ ఇంచ్ కిందకి లైనింగ్ పెట్టుకున్నాను. సో ఆ డిజైన్ పక్క నుండి స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఒరిజినల్ క్లాత్ అన్నది కొంచెం ఎక్స్ట్రా ఉంది, అక్కడ కట్ చేసుకున్నా ఒకటే, లేదంటే లోపల వైపుకి వెళ్ళిపోతుంది కాబట్టి పర్వాలేదు. ఇదంటే మనకి ఒరిజినల్ క్లాత్ కొంచెం దలసరిగా ఉంది కాబట్టి మనకు కనిపించదు. అదే కొంచెం పల్చగా ఉన్న క్లాత్ అయితే కనిపిస్తుంది. అప్పుడు కంపల్సరిగా కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు వర్క్ కూడా వచ్చింది కాబట్టి నేను అలానే ఉంచేసాను. పైనుండి ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ చూసారా, మనకి ఒరిజినల్ క్లాత్ ఇంకా ఎక్స్ట్రా జాయింట్ అన్నది పడుతుంది ఒరిజినల్ క్లాత్ కూడాను. ఇలా వేసాం కదా, ఇప్పుడు చూడండి చుట్టూ కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇది మెయిన్గా కొత్తగా tailoring నేర్చుకున్న వాళ్ళకి బాగా ఉపయోగపడాలి అనేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంతకుముందు అయితే నేను tailoring క్లాసెస్ అవన్నీ చెప్పాను కదా. సో అలా ఎవరికైనా ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. రెండు ఒకే హ్యాండ్కి వచ్చేటట్లుగా కుట్టుకుంటూ ఉంటారనమాట. సో అలా కుట్టుకోకుండా ఉండాలి అంటే ఇలాంటి కొన్ని టిప్స్ పాటించారనుకోండి ఈజీ అవుతుంది. సో చూడండి, ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా కట్ చేసాం కదా, ఈ క్లాత్తోనే మనం ఇక్కడ హ్యాండ్కి అయితే జాయింట్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ఈ క్లాత్ ఎంత ఉందో ఇలా పెట్టి స్టిచ్ చేసేస్తున్నాను డైరెక్ట్గా. ఇప్పుడు కట్ చేస్తాను అనమాట. కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేశాను. ఇప్పుడు చూడండి, ఈ హాఫ్ ఇంచ్ కూడా ఈ లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ తిప్పి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇటు సైడ్ కూడా అంతే సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. మనకి ఇంకా క్లాత్ ఉంది కదా ఇందులోనే, సో దీంతోనే నేను జాయింట్ అనేది చేసేస్తున్నాను. అందుకే మనం ఒరిజినల్ క్లాత్ ఎప్పుడైనా సరే నేను ఎందుకు ఎక్స్ట్రా కట్ చేస్తానంటే ఒక షేప్ ఏమి ఇవ్వను అనమాట కటింగ్ చేసేటప్పుడు. మీరు నా బ్లౌజ్ కటింగ్స్ చూడండి, ఎప్పుడు కూడా ఒరిజినల్ క్లాత్కి హ్యాండ్కి అయితే నేను షేప్ ఏమి ఇవ్వను, జస్ట్ స్ట్రైట్గా కట్ చేసేస్తాను అంతే. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఒకవేళ ఒరిజినల్ క్లాత్ జాయింట్ పడాలనుకోండి, జాయింట్ పడాల్సి ఉన్నా సరే మనం ఆ ఎక్స్ట్రా క్లాత్ కోసం వెతకనవసరం లేదు, ఆ పైన ఉన్న క్లాతే ఇలా జాయింట్ కోసం సరిపోతుంది. సో ఈ టిప్ అయితే కొత్తగా ట్రై చేస్తున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. లేదు అంటే మీరు tailoring బాగా చేస్తున్నా సరే ఒకసారి ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది టిప్పు. సో చూసారా, ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసి ఒకసారి నేను చెక్ చేస్తున్నాను అనమాట, ఖర్చు దగ్గర కరెక్ట్గా ఉందా లేదా అన్నది. సో ఉన్నా సరే కరెక్ట్గా ఉన్నా సరే ఒకసారి లైట్గా అలా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ప్లస్ సింబల్ అన్నది కరెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న టిప్స్ పాటించాలి మనం అంతే. ఇలా బ్లౌజ్ కుట్టేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించామనుకోండి ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక హ్యాండ్ అయితే ఆల్రెడీ మనం జాయింట్ చేస్తాం, ఇంకొక హ్యాండ్ అయితే జాయింట్ చేస్తున్నాను నేను. ఆల్రెడీ మనం సైడ్న అంటే ఎక్స్ట్రా కొంచెం క్లాత్ పడితే మనం జాయింట్ చేసాం కదా లైనింగ్కి, సో అప్పుడే మనం చెక్ చేసుకున్నాం, ఎదురెదురుగా పెట్టుకొని టక్స్ అవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది చెక్ చేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు మనం డైరెక్ట్గా జాయింట్ చేసినా మనం ముందు చెక్ చేసే జాయింట్ చేసాం కాబట్టి ఇప్పుడు పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఇందాక హ్యాండ్ ఏ విధంగా అయితే జాయింట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా జాయింట్ చేసుకోవాలంతే, ఇంకా మార్పు ఏమీ లేదు. సో మీ అందరూ కూడా నేను అంటే పండగ ముందు అనుకుంటా, పండగకి కొన్ని రోజుల ముందు tailoring క్లాసెస్ అయితే నేర్పించాను కదా బ్లౌజెస్ కోసం వాటి కోసం. చాలామంది చాలా క్లాసెస్ అయితే అడిగారు. లైక్ ఎలా అంటే డ్రెస్ కటింగు, స్టిచ్చింగు ఇవి క్లాసెస్ కింద చెప్పండి అక్క అనేసి ఇంకా చాలా అడిగారు. వన్ బై వన్ ప్రతిదీ కూడా మీరు అడిగినవన్నీ ప్రతిదీ నేను కవర్ చేయడానికే ట్రై చేస్తాను. బట్ అందరూ అడిగినవి ఒకేసారి చేయడానికి అవ్వదు కదా. అప్కమింగ్ వీడియోస్లో అంటే నాకు కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ చేస్తూ మీకు అప్కమింగ్ వీడియోస్లో డ్రెస్ కటింగు, స్టిచ్చింగు ఇవన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ బ్లౌజ్ కటింగ్ వచ్చింది కాబట్టి డ్రెస్ కటింగ్ అన్నది చాలా సింపుల్ అనిపిస్తుంది. అప్కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా డ్రెస్ కటింగు, స్టిచ్చింగు ఎలా చేసుకోవాలన్నది డెఫినెట్గా చూపిస్తాను. అండ్ అలానే ఇంట్లోని కొన్ని ఉపయోగకరమైన వస్తువుల్ని మన ఓన్గా tailoring మిషన్ యూజ్ చేసి ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అన్నది కూడా మీకు అప్కమింగ్ వీడియోస్లో డెఫినెట్గా ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి, ఈ హ్యాండ్ని ముందు హ్యాండ్ లాగే రెడీ చేసుకున్నాం. ఇక్కడ ఇంకా ఒకవైపున మనం జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట ఒరిజినల్ క్లాత్ పెట్టుకొని. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నా సరే, లేదంటే ఫాలో చేసుకోకుండా ఉన్నా సరే వెంటనే సబ్స్క్రైబ్ ఫాలో చేసుకోండి. లేదంటే ముందు ముందు రాబోయే మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మిస్ అవుతారు. సో చూడండి, పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. అంతే, మనం ఎగ్జాక్ట్గా ఇందాక ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో మొత్తం అంతా కూడా ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలంతే. సో చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇంకొక వైపున కూడా సేమ్ ఇదే విధంగా జాయిన్ చేసుకోవాలి. ఎన్ని అతుకులు ఉన్నా సరే మనం ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల చూడండి ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో. ఇప్పుడు రెండు కూడా ఒకవైపు మీద ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఒకసారి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇలా పెట్టుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే నీట్గా అలా కట్ చేసుకోవడమే. ఇందాక చూసారా మనకి ఏమీ అంతగా రాలేదు, బట్ ఇప్పుడైతే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కదా. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ప్లస్ సింబల్ అన్నది వస్తుంది మెయిన్గా. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఈ రోజు వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.